మల్లయోధులు, అదేనండి పహిల్వాన్ అని పిలుస్తుంటాం కదా. మనల్ని అలా ఎవరు పిలిచినా తెలియని ఉత్తేజం. ఆ క్షణంలో కొండనైనా పిండి చేసే బలం. మనపై మనకు విపరీతమైన నమ్మకం కలుగుతుంది. అలాంటి ఓ పిలుపుతోనే రెజ్లింగ్లోకి ప్రవేశించాడా యువకుడు. అనతి కాలంలోనే కుస్తీ మెళకువలు అవపోసన పట్టాడు. రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో బంగారు పతకాలు సాధించాడు. మరి ఆ మల్లయోధుడెవరో మనము చూసేద్దామా?
చూస్తున్నారుగా, విద్యార్థులకు రెజ్లింగ్లో మెళకువలు నేర్పిస్తున్న ఈ యువకుడిని. బాల్యం నుంచే ఆటలంటే ఆసక్తి. అందులోనూ శరీర దారుఢ్యాన్ని పెంపొందించే క్రీడలపైనే దృష్టి ఉండేది. అందుకే కుస్తీ పోటీల వైపు అడుగేశాడు. కోచ్ల సహాయంతో మల్లయుద్ధంలోని ఓనమాలు వడివడిగా నేర్చుకుని రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు సాధించాడు. ఇతడి పేరు బరుకుంటి శ్రీధర్. హైదరాబాద్ సబ్జీమండి స్వస్థలం. తల్లి దుర్గమ్మ, తండ్రి నారాయణ. చిన్నప్పుడు ఇంటి పక్కనే కుస్తీ పోటీలు జరుగుతుంటే చూసేందుకు వెళ్లాడు శ్రీధర్. అక్కడ కుస్తీ పడుతోన్న రెజ్లర్ని పహిల్వాన్ అంటుంటే ఉత్తేజితులయ్యాడు. తాను రెజ్లింగ్ నేర్చుకుని పహిల్వాన్ అని పిలిపించుకోవాలని నిర్ణయించుకున్నాడు. విద్యాభ్యాసం కొనసాగిస్తూనే కుస్తీ పోటీల్లో పట్టు సాధించాడి పహిల్వాన్. 2004లో హైదరాబాద్ జిల్లా స్థాయి పోటీల్లో అద్భుత ప్రతిభ కనబరిచాడు. అనంతరం రెజ్లింగ్లో మెరుగైన శిక్షణ పొందాడు. 2005 నుంచి 2013 వరకు 24 రాష్ట్ర, జాతీయ పోటీల్లో 10 స్వర్ణం, 3 రజత, కాంస్య పతకాలు సొంతం చేసుకున్నాడు.
13 సార్లు నేషనల్ లెవెల్లో పార్టిసిపేషన్ చేసిన దాంట్లో 6 మెడల్లు నాకు నేషనల్ లెవెల్లో ఉన్నాయి. స్కూల్ నేషనల్లో 3 బ్రాంజ్లు, సౌత్ ఇండియాలో 2 మెడల్స్ గోల్డ్ అండ్ సిల్వర్, మళ్ళీ హిందీ కేసరి సీనియర్ నేషనల్లో బ్రాంజ్ మెడల్ ఉన్నది. ప్లస్ వచ్చేసి నేను లోకల్ టోర్నమెంట్లో ఆంధ్ర కేసరి, లాలా కేసరి, గణేష్ కేసరి, వీరమ్మన్ కేసరి, రాజీవ్ గాంధీ కేసరిలో హైదరాబాద్లో అయ్యేది అత్తయ్యన గ్రాండ్ కాంపిటీషన్లో నేను 10 సార్లు గోల్డ్ మెడల్, 3 సార్లు బ్రాంజ్ మెడల్, 3 సార్లు సిల్వర్ తెచ్చిన. మొత్తము నేషనల్ లెవెల్లో మొత్తం అన్నీ కలిపి నాకు 20-23 దాకా మెడల్స్ ఉన్నాయి. నేషనల్ లెవెల్లో 6 మెడల్, లోకల్లో 16 మెడల్ ఉన్నాయి.
2024 ఆగస్టులో జరిగిన ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో కోచ్గా శ్రీధర్కి అవకాశం వచ్చింది. అక్కడ ప్రతిభ కనబర్చి క్రీడాకారులకు మెలకువలు నేర్పించాడు. అలా రష్యాలో జరిగిన ప్రపంచ ఛాంపియన్ పోటీలకు మళ్లీ కోచ్గా రమ్మని పిలిచారు. కానీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండటంతో వెళ్లలేకపోయాడు. ఇప్పుడు 2025 ఫిబ్రవరిలో ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్షిప్కు ఆహ్వానం అందిందని, ఎవరైనా ఆర్థికంగా సహకరిస్తే వెళ్తానని చెబుతున్నాడు శ్రీధర్.
నేషనల్లో గతంగా ఇప్పుడు నేను వెళ్ళిన ఇప్పుడు WFIలో మన తెలంగాణ స్టేట్ నుంచి 4-5 సార్లు ఇండియా టీంకి ఇప్పుడు బెల్ట్ రెస్లింగ్ కోచ్గా పోయినా. నేను కజకిస్తాన్కి వెళ్ళిన, మళ్ళా ఆగస్ట్లో వెళ్ళిన, మళ్ళీ రీసెంట్లీ రష్యాకి ఇట్లా బెల్ట్ రెస్లింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్కి ఇట్లా సెలెక్ట్ అయినా. ఈ నవంబర్ 10 నుంచి 17 దాకా ఉండే బెల్ట్ రెస్లింగ్ వరల్డ్ ఛాంపియన్షిప్కి పోలేకపోయినా, అధిక పరిస్థితులలో వెళ్ళకపోయినా. ఇప్పుడు మళ్ళీ ఏషియన్ ఛాంపియన్షిప్ UWW conduct చేస్తుంది. అది ఏషియన్ ఛాంపియన్షిప్ బెల్ట్ రెస్లింగ్ నాగాలాండ్లో ఉన్నది. ఇప్పుడు ఫిబ్రవరి 15 నుంచి 22 దాకా ఉన్న నాగాలాండ్లో అవుతుంది అది. దానికి ఏషియన్ ఛాంపియన్షిప్కి కోచ్గా, టీమ్ ఇండియా టీం కోచ్గా సెలెక్ట్ అయినా.
ప్రస్తుతం రెజ్లింగ్ కోచ్గా ఆదిలాబాద్ క్రీడా పాఠశాలలో విధులు నిర్వహిస్తున్నాడీ రెజ్లర్. విద్యార్థుల్లో ప్రతిభను వెలికితీసి మల్లయోధులుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నాడు. కోచ్గా శ్రమించిన మెరికల్లాంటి మల్లయోధులను తయారు చేయాలంటే మౌలిక సదుపాయాలుండాలని చెబుతున్నాడు. అప్పుడే పతకాలు సాధించే పహిల్వాన్స్ తయారవుతారని అంటున్నాడు.
నేను చిన్న ఉన్న పర్సన్ది రెస్లింగ్లో ఉన్నా. నేను మా ఫ్రెండ్ ఇటు అనే అతను తీసుకొని రెస్లింగ్ ఇట్లా ఉంటుంది అని చూపెడితేనే రెస్లింగ్లో పార్టిసిపేషన్ చేసి ఇంత లెవెల్ దాకా వచ్చిన మా గురుగారు లింగం పైల్వాన్, ఆయన అండర్లో నేను శాప్లో గిట్లా రెస్లింగ్ శిక్షణ తీసుకున్నా. నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దాంట్లో అకాడమీలో గిట్లా నేను ఒక స్టూడెంట్గా ఉన్నా. ఇప్పుడు గవర్నమెంట్ అండర్లో తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్లో కోచింగ్ ఆదిలాబాద్లో స్పోర్ట్స్ అపాయింట్మెంట్ అయినది కోచ్గా శాట్స్ నుంచి.
రెజ్లర్గా పోటీలకు వెళ్తూనే విద్యార్థులను మల్లయోధులుగా తీర్చిదిద్దుతున్నాడీ పహిల్వాన్. రెజ్లింగ్పై ఆసక్తి ఉన్నవారికి ప్రభుత్వంతో పాటు దాతలు సహకరిస్తే దేశానికి పతకాలు సాధించవచ్చని అంటున్నాడు.
ఒలింపిక్స్ అంటేనే కుస్తీ ఆటకు పెట్టింది పేరుగా కనిపిస్తుంది. అంతటి ప్రాధాన్యం ఉన్నందునే ఇలాంటి కోచులకు ప్రాధాన్యత ఇస్తే దేశీయంగా ఆటను బతికించుకున్నట్లు అవుతుంది, అంతర్జాతీయంగా జాతి ఖ్యాతి నిలబెట్టినట్లు అవుతుంది. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV news, Adilabad.